హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు మా కిట్టిగాడు వీడియోలో లేకుండా వీడియో చేద్దాం రారా అంటే అది అట్లా దాచిపెట్టుకుని దాచిపెట్టుకుని తిరుగుతున్నాడు. మా బుజ్జిగాడు కూడా హాయ్ చెప్తున్నాడు. అసలు విషయం చెప్పు, మీ కిట్టిగానికి నువ్వు మధ్యాహ్నం ఎందుకు గొడవ పడినారు?
కిట్టిగాని కింద ఏమంటారు, చిచ్చుబుడ్డి కింద నిప్పు పెట్టినట్టు నిప్పు పెట్టి సైలెంట్గా కూర్చున్నది.
ఏమన్నారు మీ? ఏమన్నావు?
నేనే నిప్పు పెట్టినా?
నువ్వు నోరు మూసుకోబ్బా, వద్దన్న విషయాలన్నీ చేస్తా చిన్న.
ఏమో నువ్వేమొద్దన్నావు? ఆ పాప ఏమడిగింది?
ముందు ఏం అడిగిందో అడుగు, తర్వాత నేను ఏమొద్దన్నానో చెప్తా.
ఏమడిగినావు మీ?
నే నేనేమన్నా తప్పు మాట అన్నానా ఏమన్నా?
ఏం తప్పు మాట అన్నానా? ఒకసారి వద్దన్నప్పుడు మంచికే కదా మనం చెప్పేది.
ఏమడిగిందని ఏమొద్దన్నావురా?
అడుగు చెప్తాది.
అడిగినా నువ్వే చెప్పు, నేనేం చెప్తా, నేను చెప్పను.
ఏంది చెప్పను? ఒక్కసారి వద్దంటే అర్థం చేసుకోవాలా.
ఏమి ఏమైంది బి?
ఏమైంది బి, ఏందైంది కాదు, పురుడుకు రాలేదు, డెలివరీకి రాలేదు, దేనికి రాలేదు, పిల్లల్ని చూసేందుకు రాలేదు, ఏం అవసరం లేదు వాళ్ళు. నువ్వంటే వాళ్ళకు పట్టి లేదు, నువ్వంటే అవసరం లేనప్పుడు పిల్లలను తీసుకొని పోయి నిద్ర చేసి రావాలంట పుట్టింట్లో.
మామూలుగా అయితే చేసి రావాలా, కాకపోతే వాళ్ళు రారు కదా, పిలిచారు కదా, పిలుచుకోపోరు కదా. పురుడికే రానోళ్ళు, డెలివరీ నుంచి రానోళ్ళు ఇప్పుడు నీకు నిద్రకు వచ్చి తీసుకుపోతారు. మీ
ఆ విషయము అర్థమయ్యేటట్టు చెప్పు. ఇప్పుడు పోయి నిద్ర చేసి వస్తాదంట, మా నాయనకు ఫోన్ చేయాలన్నా అని అంటాంది, చేసుకో.
మీ నాయనకు ఫోనా? వాడు ఊరికే పోదామా అంటేనే అంత ఎత్తెగిరినోడు వాడు. మా నాయనకు ఫోన్ చేసినా అంటే వాడు ఇంకా బతకనిచ్చాడా ఇంట్లో?
బతకనిచ్చుడా కాదు చిన్న, మీ నాయనకు ఫోన్ చేసినా వచ్చినారా, మీ పుట్టింటోళ్ళకి ఫోన్ చేసినా వచ్చినారా, అందరేమో నేను నిన్ను బాధ పెడుతున్నాను అనుకుంటున్నారు, నువ్వు నన్ను బాధ పెట్టేది ఎవరికి తెలియదు.
నేనేం బాధపడుతున్నా? నేను ఖచ్చితంగా పోదాము అనలే కదా.
ఆ విషయం ఎందుకు తీసినావు అబ్బా? మనకెవరు లేనప్పుడు ఏ గుడికో ఏ సత్రానికో పోయి పడుకొని రావాలా, ఇక మనకెవరు లేరనుకొని.
మీరెందుకు గొడవ పడుతున్నారు? ఏం నాకు చెప్పొచ్చు కదా ఒక మాట.
నేను ఇంకా పూర్తిగా విషయం చెప్పలేమా?
నీకు చెప్ప
చెప్పకముందే ఆ మీ పుట్టింటి వల్ల నువ్వు అట్లా అంటున్నావులే అని గొడవ పడుతున్నాడు.
కాదు, మా నాయనకు ఫోన్ చేద్దామంటే దాని అర్థమైంది.
నిద్రకు పిలుచుకుపోతాడేమో అని ఫోన్ చేద్దామని ఇంట అది
ఆ ఫోన్ చేస్తావు రాడు, అప్పుడు ఏం చేస్తావు? నల్ల ముఖం పెట్టుకొని సైలెంట్గానే కూర్చోవాలి కదా, ముఖం ముఖం మార్చుకొని కూర్చోవాలా?
కూర్చోవాలి, అది మామూలే.
మనకు ఎవరు దిక్కు లేదనుకొని
ఫోన్ చేద్దాం అనలే, చే చూ ఫోన్ చేసి చూద్దాం అనే అంతే. నేను
ఫోన్ చేసి చూసినా ఏం చేసినా ఇప్పుడు మా అవసరం ఉంది అనుకుంటారు వాళ్ళు. ఏం పుట్టింటోళ్ళ ఇంట్లోనే నిద్రపోవాలని ఏం లేదు, దిక్కు లేని వాళ్ళకి దేవుడే దిక్కు. ఏమంటావు సినన్నా?
అంతే కదా, దిక్కులేని వాళ్ళకు దేవుడే దిక్కు. అవన్నీ ఏం పట్టించుకోకు మీ. వాళ్ళు
నేను ఖచ్చితంగా నిద్రకు పోవాలా అవన్నీ ఏం ఏం అడగలే.
వాళ్ళు పెళ్ళైన వాళ్ళ ముంచే మిమ్మల్ని నిద్రకు పిలుచుకోపోలే.
ఇంతవరకు ఆగబ్బా, నేను చెప్తానా. మీ ఊరు నేను చూసినానబ్బా, నువ్వు పుట్టి పెరిగిన ఇల్లు నేను చూసినానా?
చూడలే చూడలే.
మరి అది అన్నా నీకు మైండ్లో ఉండాలి కదా, నా మొగుడు నేను పుట్టి పెరిగిన ఊరు చూడలే, నేను ఉన్న ఇల్లు చూడలే.
పెళ్ళైనప్పటి నుంచి ఒక్క రోజన్నా తీసుకుపోయినారా నన్ను?
వాళ్ళు ఒక్కరోజు కానీ నిద్రకు పిలుచుకోవాలి. ఇప్పుడు నీ బిడ్డల్ని నిన్ను ఏం తీసుకుపోతారు? మీ వదిలేసుకోవాలి వాళ్ళని.
ఆశ పెట్టుకోవడం తప్పబ్బా.
ఆశ అసలు వాళ్ళు ఉన్నారని కానీ నీ మధ్యలో ఉండకూడదు.
మనకు ఎవరు లేరన్నట్టు బతికితే సరిపోతుంది. వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, వీళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు అంటే ఎవరు రారు. లాస్ట్కు ఏడ్చేటట్టు చేస్తారు. మేము ఎంతెంత బాధపడ్డామో, ఎంతెంత ఇబ్బంది పడ్డామో, వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు అంటే లాస్ట్కి ఎవరు రాలే.
ఎంత ఎంత కషాయోళ్ళైనా కానీ బిడ్డలు పుట్టినారంటే సున్నీకి వస్తారు. వాళ్ళు రాలే, పురుడుకు రాలేదు.
కాదు కాదు, డెలివరీ అయినప్పుడు నేను చాలా మంది వస్తారని ఎక్స్పెక్ట్ చేసిన, ఎవ్వరు రాలే.
పోనీలే, రాకుంటే రాకపోనీలే.
అప్పుడు ఎంత బాధపడ్డాం, ఎంత నరకం అనుభవించినా మనకు తెలుసు, ఎవరికి తెలియదు.
ఎవరు ఎవరు రాకుంటే ఏమి, మనం లేము, నేను లేను.
నువ్వు ఉన్నావు కాబట్టి సరిపోయింది సీనన్నా.
మళ్ళా అందరితో ఏం పని, మనం అందరినీ ఆశించుకొని చేస్తున్నామా?
నువ్వు ఆహా, నువ్వు చూసుకుంటున్నావు కాబట్టి సరిపోయింది. నువ్వు చూసుకోకపోతే ఏంది పరిస్థితి ఏంది?
ఏం కాదులేండి, మనం వాళ్ళ గురించి పట్టించుకోకూడదు, వదిలేసేయండి.
పొ-
మీరిద్దరు గొడవ పడకుండా నాకు చెప్పొచ్చు కదా ఒక మాట, ఇట్లా ఇట్లా నిద్రకు పోదామంటుంది అని అడగ, నువ్వన్నా అడగచ్చు కదా.
పొద్దున్నుంచి కూడా అదే అంటుంది.
ఆ పాప అంటే అడగలే, నువ్వన్నా అడగచ్చు కదా
ఏందో ఆట.
కొట్లాడుకుంటే బదులు.
ఏంది కొట్లాడుకున్నాడు చిన్న? ఒక్కసారి రెండు సార్లు చెప్తాను, ఆ పాపని ఇబ్బంది పెట్టొద్దు, ఇబ్బంది పెట్టొద్దు, మళ్ళీ ఇబ్బంది పెడితే పిల్లలు ఇబ్బంది పడతారని నేను సైలెంట్గా నేను నేనుంటే సారికి ఏదో ఒకటి లేతే లేవెడుతుంది.
ఏమి లేవటదిలే,
మా నాయన, మా తమ్ముడు, మా అక్క అంటా ఉంటుంది. నిన్ను వాళ్ళు తలుసుకున్నప్పుడు నువ్వు తలుసుకోకూడదు బా. మంచితనం పనికిరాదు ఈ రోజులలో.
నేను వాళ్ళ గురించి అవన్నీ ఏం మాట్లాడలే. మూడు నెలలలోపు నిద్ర చేయాలంట కదా అని అడిగిన అంతే.
అవ్వబ్బా, ఎవరు లేరనుకుని సైలెంట్గా ఉండాలి అంతే.
నువ్వు అది ఆ మాట అప్పుడే చెప్పాలి కదా. నువ్వు ఆ గొడవ పడడం ఎందుకు?
అసలు నువ్వు ఆ- ఆ మాట అడగొచ్చునా అబ్బాను? నువ్వు చెప్పు, అడగొచ్చునా? అందరు వచ్చి
కూతురికి ఏమూలైనా పుట్టింటికి అనే ఆశ ఉంటుందని నేను అడిగిన అంతే.
అయ్యకు లేనప్పుడు కూతురుకున్నా వేస్ట్ కదా. నువ్వు రేపు ఇంటికి నిన్ను తీసుకొని పోయి ఇంటి ముందర నిలబడ్డా కూడా ఇంట్లోకి రమ్మంటాడో రమ్మన్నాడో, అప్పుడు ఏ ముఖం పెట్టుకుని పోతాము? అందరం పోయి ఇంటి ముందర నిలబడి ఉంటాము.
ఏం అవసరం లేదులేండి, గొడవ పడకాకండి.
ఆ, అందరం పోయి ఇంటి ముందర నిలబడి ఉంటాము. లోపలికి రమ్మని అన్నాడు. మన చెప్ ఆ, మన చెప్పుతో మనమే కొట్టుకొని వెనక్కి రావద్దు.
గుడికి పోదాంలేండి, గుడికి పోయి నిద్ర చేసేద్దాంలేండి. ఎందుకు అవన్నీ బాధపడటం వాళ్ళని తలుచుకొని? బుజ్జిగాళ్ళ మఖం చూసుకొని కొట్లాటలు ఆపేయండి.
పుట్టింట్లో నిద్ర చేయాలా, పుట్టింట్లో నిద్ర చేయాలంటే చేయాలా. తల్లి తండ్రి అందరూ ఉంటే చేయాలా.
బుజ్జిగాళ్ళ మఖం చూసి కొట్లాట ఆపరా కిట్టిగా.
ఎవరు లేరనుకుని మనం సైలెంట్గా ఉండాలా.
మా నాయన మా నాయన నిద్ర లేస్తున్నాడు.
ఆ మాట నువ్వు ముందు ని- నిదానంగా చెప్పాల.
నిదానంగా కాదు బా.
చెప్పకుండా రయ రయ ఒకరికి అర్థం కాదు.
వాడు నిదానంగా చెప్పాడు మీ వాడు గై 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 అని లేచాడు మనుషుల మీదకి.
ఇంకా ఆడ నేను పూర్తి చేయలేమమ్మ, పుట్ ఇట్లా నిద్ర చేయాలంట కదా, ఆడ చేద్దాం అన్నా.
కాదు, ఏ
వాడంతే, వాడు ఏది మన మనిషి మాట పూర్తి ఈనాడు.
కాదు, డెలివరీ అయిన ఇంట్లో ఇద్దరు ట్విన్స్ ఉన్న ఇంట్లో ఒక్క ఆడ మనిషి అని ఉండాలి, లేకపోతే ఎంత ఇబ్బంది అవుతుంది. అవుతుందా కాదా?
అవుతుంది అవుతుంది కాదనే.
ఆ? రాత్రి ఎన్ని గంటలకు పండుకుంటున్నాం?
పన్నెండు అవుతుంది రోజు పడుకునే వాళ్ళకు.
పన్నెండు అవుతుంది, మళ్ళీ ఒంటి గంటకు మళ్ళీ లేస్తారు, నాలుగు గంటలకు లేస్తారు. ఎంత ఇబ్బంది అవుతుంది. ఒక్క ఆడ మనిషి లేక ఎంత ఇబ్బంది పడుతున్నాం. నువ్వు చేసేటట్టు లేదు, మేము చెయ్యక తప్పదు. మేము ఏమైనా ఇబ్బంది పడుతున్నామా? మా
మనకెవరు లేరా నువ్వే అంటావు కదా, మనం చేసుకోక ఎవరు చేస్తాం?
మరి అట్లాంటప్పుడు నువ్వు అడగొచ్చునా? మనకి ఎవరు లేరనుకోని సైలెంట్గా ఉండాలి కదా.
పుట్టింటికి పోతా అని క్లారిటీగా అడగలే కదరా.
మా నాయనకు ఫోన్ చేద్దామా అనింది, ఇంకా పుట్టింటికి పోదామా అని లేదంటావు మళ్ళా.
ఫోన్ చేద్దామా అన్నా నేను ఆ ఇంటికి పోతా అని నిన్ను అడగలే కదా.
ఏదన్నా సత్రంలో పడుకొని వచ్చినా పుణ్యం వస్తుంది, గుళ్ళో పడుకొని వచ్చినా పుణ్యం వస్తుంది.
చూడు, ఒరే ఒరే చూడరా, బుజ్జిగాని ముఖం చూడరా, గొడవ పడుతున్నావు గాడిద.
కానీ నేనేం గొడవ పడతలేను.
చూడు బుజ్జిగాడు చూడు, మా నాయనే
పల్లీలు ఏముతున్నా తెలవాయి పొడి.
చచ్చాలే కానీ మంచి రోజు చూసుకొని నేనేదో ఒకటి ఆలోచించుతాలేండి, మీరెందుకు గొడవ పడతారు?
గొడవ పడు కాదు సీనన్న, మన ఇంట్లో మనం వేరే వాళ్ళ గురించి గొడవలు పెట్టుకోవద్దు.
అయినా ఇద్దరు పిల్లలను ఇంట్లో పెట్టుకొని మీకు ఎట్లా గొడవ పడబుద్ధి అవుతుంది రా, బుజ్జిగాలను ఇద్దరిని పెట్టుకొని.
అసలు మా మధ్య గొడవే లేదు. నవ్వుతా మేము కూర్చున్నాం, నువ్వేదో మార్కెట్కి పోయినావా అప్పుడు అడుగుతాందంటే ఎవరో అన్నారని.
అవును అడుగుతుంది ఎవరు అన్నారు కరెక్టే.
ఆ? ఎవరో అన్నారని అడుగుతుంది చిన్నన్న. రేపటి రోజున ఏంది నీ పురుడప్పుడు ఎంతమంది వచ్చి అడిగినారు, మీ నాయన రాలేదని అడిగినారా లేదా?
అడిగినారు, నేను కూడా ఇన్నిలే.
మరి అప్పుడు తలకాయ కొట్టేసినట్టు కాలే.
పోనీలేండి, వదిలేయండి, నేను ఆలోచించుతాలే దాని గురించి. ఎందుకు మీకు ట్రాఫిక్?
మనకి మనకెందుకబ్బా, నువ్వు మనసులో ఏం పెట్టుకోకు, సైలెంట్గా ఉండు.
నేనేదో ఒకటి ఆలోచించి చెప్తాలేండి,
నీకు ఏదైనా తక్కువైతే అడుగు, మా ప్రాణం అడ్డు పెట్టైనా తెచ్చిస్తాం నీకు. అంతేగాని నువ్వు రానోళ్ళ గురించి, నిన్ను పట్టించుకోనోళ్ళ గురించి నువ్వు బాధపడతా ఉండు, మమ్మల్ని బాధ పెట్టాకు, నువ్వు బాధపడాకు.
వదిలేసే మీ వాళ్ళ గురించి ఎందుకు?
ఈ టైంలో నీ మీద అరసొద్దు, ఇంట్లో గొ
మేము మేమేదో ఒకటి ఆలోచించుతాంలే, నువ్వు సైలెంట్గా ఉండు.
ఇంట్లో గొడవ ఉండొద్దు.
ఇంకా సైలెంట్ అయిపోరా.
నేను సైలెంటే ఉన్నాలే.